హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో సరైన సమాధానం అనే కథ విందాం. ఒక ఊళ్ళో రంగయ్య, రత్తమ్మ అనే దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రతి చిన్న విషయానికి దెబ్బలాడుకునేవాళ్ళు. వాళ్ళ కీచులాటల కారణాలు వింటే ఆ ఊళ్ళో వాళ్లకు ఆశ్చర్యమేసేది. ప్రతి చిన్న విషయానికి పోట్లాడుకోవద్దని ఇరుగు పొరుగు వాళ్ళు ఎంతో చెప్పి చూశారు. కానీ లాభం లేకుండా పోయింది. కొంతకాలానికి వీళ్లకు ఒక కొడుకు పుట్టాడు. వాడి పేరు రాముడు. వాడంటే ఇద్దరికీ పంచప్రాణాలు. ఆ కారణం చేతనైనా వాళ్ళిద్దరి మధ్య పోట్లాటలు తగ్గలేదు. రాముడు పెరిగి పెద్దవుతున్న కొద్దీ వాడికి తన తల్లిదండ్రులు కీచులాడుకోవడం బొత్తిగా నచ్చలేదు. వాళ్ళని గురించి ఊర్లో వాళ్ళు జోక్స్ వేసుకుని నవ్వుతూ ఉండేవాళ్ళు. అది సహించలేకపోయాడు. వాళ్ళని ఏ విధంగా మార్చాలో వాడికి తెలియలేదు. 12 ఏళ్ల వయసులో వాడికి ఇదొక తీరని బాధగా అయింది. రాముడు పశువులను మేతకు తీసుకుని వెళ్ళి అక్కడ కూడా ఆ విషయాన్ని గురించి ఆలోచిస్తూ విచారంగా కూర్చున్నాడు. ఆ సమయంలో వాళ్ళ ఊరి భూత వైద్యుడు అటుగా వచ్చి, ఏం బాబు, ఎందుకు విచారంగా ఉన్నావు అని అడిగాడు. రాముడు తన తల్లిదండ్రులు పోట్లాడుకునే విషయం గురించి ఆ భూత వైద్యుడికి చెప్పి బాధపడ్డాడు. వాళ్ళు అలా కొట్లాడుకున్నంతకాలం నాకు విచారంగానే ఉంటుంది అని కూడా చెప్పాడు. నాయనా, దిగులు పడకు. నీ తల్లిదండ్రులను మారిస్తే నువ్వే మార్చాలి. దానికి ఒక ఉపాయం చెప్తాను, నేను చెప్పినట్టు చెయ్యి అంటూ భూత వైద్యుడు రాముడికి రహస్యంగా ఏదో చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం రాముడు పశువులను తోలుకొని ఇంటికి వస్తూనే, అమ్మా, నా చొక్కా ఉతికి ఆరేయమని పొద్దున చెప్పానా లేదా? నీకు అంత మతిమరుపేంటి? నీకు కొడుకు ఉన్నాడన్న సంగతి జ్ఞాపకం ఉన్నట్టు లేదే అంటూ ఇంతెత్తున ఎగిరిపడ్డాడు. వాడి ప్రవర్తన చూసిన రత్తమ్మ నిర్ఘాంతపోయింది. ఎప్పుడూ తనను పల్లెత్తు మాట అనని కొడుకు ఏదో పూనినట్లు ఎందుకలా ఎగిరిపడుతున్నాడో ఆమెకు అర్థం కాలేదు. పైగా వాడన్నమాట అబద్ధం. వాడు తనను చొక్కా ఉతకమనలేదు. వాడిలో ఈ మార్పుకు కారణమేంటో అని ఆలోచిస్తూ సరుకులు తీసుకురావడానికి అంగడికెళ్ళింది. కొంతసేపటికి రంగయ్య పొలం నుంచి తిరిగి వచ్చి మూతి ముడుచుకుని కూర్చున్న కొడుకును చూసి, ఎరా, ఏంటి అలా ఉన్నావు, ఒంట్లో బాలేదా అని అడిగాడు. బాగలేకే, నలుగురి మధ్య తలెత్తుకుని తిరగటమే కష్టంగా ఉంది అన్నాడు రాముడు. నీకొచ్చిన తలవంపులేంటి అన్నాడు రాముడి తండ్రి. మంచి బట్టలు లేవు, ఎండలోనూ వానలోనూ ఉత్త కాళ్లతోనే తిరగాలి, చెప్పులు లేవు, ఒక్కగానొక్క కొడుకును ఇలాగైనా చూసేది అని రాముడు విసుక్కున్నాడు. ఈ మాటలు విని రంగయ్య వెలవెలపోయాడు. రాముడు నోరు తెరిచి ఎన్నడూ ఏదీ అడిగెరగడు. తండ్రితో ఎన్నడూ ఇలా నిష్ఠూరంగా మాట్లాడి కూడా లేడు. ఇంతలో సరుకులు తీసుకుని రత్తమ్మ ఇల్లు చేరింది. తండ్రి కొడుకుల మధ్య సంభాషణ విన్నది.
తండ్రితో కూడా వాడు మామూలుగా లేడు. ఆ రాత్రి భోజనాల దగ్గర కూడా రాముడు తల్లిదండ్రులిద్దరినీ తెగ విసిగించాడు. వాడు భూత వైద్యుడి సలహా అమలు చేస్తున్నాడు. వారం రోజులు గడిచాయి. రాముడు మామూలు మనిషి కాలేదు. రత్తమ్మ తన భర్తతో, వీడికి ఏదో గాలి తగిలినట్లుంది, మంత్రం వేయిద్దాం అంది. మంత్రం వేయటమేంటి, మందిప్పించాలి అన్నాడు రంగయ్య. ఈ జబ్బుకు మందెవడిస్తాడు? భూత వైద్యుడైతే మంత్రం వేసి క్షణంలో దయ్యాన్ని వదిలిస్తాడు అంది రత్తమ్మ. వైద్యుడైతే గాని ఈ రోగం కనిపెట్టలేడు అన్నాడు రంగయ్య. ఇద్దరూ చచ్చేటట్లు పోట్లాడుకున్నారు. వాళ్లను చాలాసేపు పోట్లాడుకొనిచ్చాడు రాముడు. నేను ఫలానా భూత వైద్యుడి దగ్గరికైతే వస్తాను అన్నాడు రాముడు. ఎవరి దగ్గరికి రాను అనకుండా వాడు ఫలానా భూతవైద్యుడి దగ్గరికైతే వస్తాను అన్నందుకు తల్లిదండ్రులు సంతోషించి వాణ్ణి తీసుకుని భూతవైద్యుడి దగ్గరికి వెళ్లారు. వాళ్ళు చెప్పిందంతా విని భూతవైద్యుడు, మీ కుర్రాడికి నయం చేయడం పెద్ద పనేమీ కాదు, కానీ నేను మిమ్మల్నిద్దరినీ విడివిడిగా ఒక ప్రశ్న అడుగుతాను. ఆ ప్రశ్నకు మీరు సరైన సమాధానం చెప్తే తరువాత మీ వాడికి పట్టిన దయాన్ని క్షణంలో వదలగొడతాను అన్నాడు. అయినా ముందు రంగయ్యని పిలిచి, రాముడు నీ కొడుకు గదా అని అడిగాడు. ఆ ప్రశ్నకు రంగయ్య ఆశ్చర్యపడి అవును అన్నాడు. ఆ తర్వాత రంగయ్యని అవతలికి పంపించి రత్తమ్మను పిలిచి, రాముడు నీ కొడుకు కదా అని అడిగాడు. ఆమె కూడా రంగయ్య చెప్పినట్టే అవును అని చెప్పింది. తరువాత ఆయన ఇద్దరిని పిలిచి, మీరిద్దరూ సరైన సమాధానం చెప్పలేదు, ఒక వారం గడిచాక సరైన సమాధానం ఆలోచించుకొని రండి అన్నాడు. వారం గడిచింది. దంపతులిద్దరూ భూతవైద్యుడి దగ్గరికి వచ్చారు. ఆయన వారిని విడివిడిగా మళ్లీ అదే ప్రశ్న వేశాడు. ఈసారి రంగయ్య తెలివిగా చెప్తున్నాననుకుని, వాడు నా భార్య కొడుకండి అన్నాడు. రత్తమ్మ మాత్రం వాడు నా కొడుకేనండి అన్నది. ఈసారి కూడా భూతవైద్యుడు చిరునవ్వు నవ్వి, మీరిద్దరూ సరైన సమాధానం చెప్పలేదు, మరింత బాగా ఆలోచించుకొని వారం దాటాక మళ్లీ రండి అన్నాడు. రాముడి పిచ్చి నానాటికి ముదురుతుంది. ఈసారి రంగయ్య రత్తమ్మలు భూత వైద్యుడికి ఏం చెప్పాలో కూడబలుక్కొని ఒక నిర్ణయానికి వచ్చారు. వారం గడవగానే వాళ్ళిద్దరూ భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళి, మేమిద్దరం బాగా సంప్రదించుకొని వచ్చాం, రాముడు మా ఇద్దరి బిడ్డ అని ఆయన ప్రశ్నకు విడివిడిగా సమాధానం చెప్పారు. భూత వైద్యుడు మనస్ఫూర్తిగా నవ్వి, ఈసారి మీరు సరైన సమాధానం చెప్పారు, ఇన్నాళ్లకు మీ దయ్యం వదిలింది, మీరిద్దరూ కూడబలుక్కున్నారు. భార్యాభర్తలు ఒకరితో ఒకరు సంప్రదించుకొని ఒకరికొకరు పోట్లాటం లేకుండా జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి. రాముడికి ఏమీ లేదు, నా సలహా మీదనే వాడు ఇలా నాటకమాడాడు. ఒకరి సంగతి మరొకరు ఆలోచిస్తూ సుఖంగా ఉండండి. రాముడు రత్నంలాంటివాడు, మీరు మీ తగాదాలతో వాడికి సుఖం లేకుండా చేశారు అని మందలించాడు భూతవైద్యుడు. రంగయ్య రత్తమ్మలు మంచి గుణపాఠం నేర్చుకుని కొట్లాటం లేకుండా ఎంతో సుఖంగా బ్రతకడం నేర్చుకున్నారు. ఈ కథ వల్ల నీతి ఏంటంటే, భార్యాభర్తలు ఎప్పుడూ పోట్లాడుకుంటూ ఉంటే ఆ సంసార జీవితం సుఖంగా ఉండదు అని. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.